క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను ప్రియ దేవులారా. మరి ఈరోజు వాక్య ధ్యానం దేవులారా, మరి లూకా సువార్త మరి 24 అధ్యాయము 50 వచనం చూసుకుంటే, ఆయన బేతనియవరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం. ఆయన యేసు ప్రభుల వారు ప్రియ దేవులారా శిష్యులందరినీ, తనను వెంబడించి వారందరినీ బేతనియ వరకు తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించినట్టు దేవులారా. అయితే వారిని ఆశీర్వదించక ముందు దేవులారా చూడండి, తను ఆరోహణం కాకముందు దేవులారా ఏం జరిగిందంటే, ప్రభు మూడో రోజు తిరిగి లేచిన తర్వాత ఆయన చూసిన వారు భయక్రాంతులు అయిపోయారంట. ఆయన తిరిగి లేచిన సంగతి వాళ్ళు మర్చిపోయారంట. ఇంకా చెప్పాలంటే ఆయన చూసిన వారు ఆయన యేసుప్రభుని నమ్మకుండా ఆయనను భూతం అని చెప్పేసి అనుకున్నారంట. చూస్తారా దేవులారా ఏం జరిగింది ఇక్కడ చూడండి. ఇదే అధ్యాయంలో మరి 36 వచనంలో ఏముందంటే, వారు ఇలాగ మాట్లాడుచుండగా ఆయన వారి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగుగాని వారితో అనెను. వారు ఒకరికొకరు మాట్లాడుకుంటున్నప్పుడు ప్రభు వారి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగు అని చెప్పిన తర్వాత, అయితే వారు దిగులు పడే భయాక్రాంతులై భూతము తనకు కనబడని తలంచిరి. చూస్తారా, దేవుడు చనిపోయిన తర్వాత తిరిగి లేచినప్పుడు యేసుప్రభుని చూసిన వారందరూ ఆయన విషయంలో దేవుడు ఏం జరిగిందంటే నమ్మలేదంట, భూతం అని అనుకున్నారంట వారందరూ. అప్పుడైనా మీరు ఎందుకు కలవరపడుచున్నారు, మీ హృదయంలో సందేహము పుట్టనేలా. చూస్తారా దేవులారా, ఎందుకు మీరు కలవరపడుతున్నారు, ఎందుకు నా విషయంలో మీరు ఇంకా సందేహిస్తున్నారు, ఎందుకు మీరు నమ్మట్లే? లేఖనాలు చెప్పిన విధంగా నేను మూడో రోజు తిరిగి లేస్తానని చెప్పి మీకు చెప్పలేదా? అనేక సార్లు విషయాన్ని మీకు తెలియజేయలేదా? ఎందుకు ఈ విధంగా మీరు నా విషయంలో సందేహిస్తున్నారని చెప్పేసి యేసు ప్రభుల వారు తన శిష్యులతో చెప్పడము జరిగింది. ఇంకా చూడండి, నేనే ఆయన అనుటకు నా చేతులు నా పాదములు చూడుడి, నన్ను పట్టి చూడుడి. ఒకసారి నన్ను పట్టుకోండి, నా చేతులు పట్టుకోండి, నా పాదములు చూడండి, నన్ను పట్టి చూడుడి అనుకుంటూ నాకున్నట్టుగానే మీరు చూచూచ ఎముకలు మాంసము భూతము కుండవని చెప్పి. అయ్యా, మాంసము ఎముకలు నాకున్నాయి కదా, భూతంకి ఏమైనా ఉంటాయా చెప్పండి? నన్ను పట్టుకొని చూడండి, నా పాదం చూడండి, నన్ను ముట్టి చూడని చెప్పేసి తన పట్ల సందేహం వ్యక్తపరిచిన వారందరితో శిష్యులతో దేవుడు చెప్తున్నమాట. తన చేతులను పాదములను వారికి చూపెను. అయితే వారు సంతోషం చేత ఇంకను నమ్మక ఆశ్చర్యపడుచుండగా, సంతోషపడిరంట కానీ ఇంకా నమ్మలేకపోయారంట. ప్రభువును తిరిగి లేచిన తర్వాత నమ్మలేకపోయారంట. అప్పుడేం జరిగింది? ఆయన ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారం కలదా అని వారిని అడిగెను. అయ్యా, ఒక పని చేద్దాం, మీ దగ్గర ఏమైనా ఆహారం ఉందా అని అడిగినప్పుడు వారు కాల్చిన చేప ముక్కలు ఆయనకి ఇచ్చిరి. కాల్చిన చేప ముక్కలు ఇచ్చిరంట. ఆయన దాన్ని తీసుకొని వారి ఎదుట భుజించెను. చూసారా దేవులారా, వారి ఎదుటనే ఆ చేప ముక్కలు తను భుజించినట్ట. చూసారా, వారి సందేహాన్ని వారు దూరం చేయడానికి దేవుడు వారి ఎదుట ఆ చేప ముక్కలు భుజించడం జరిగింది. తిరిగి లేచే సంగతి వాస్తవం కదా దేవులారా. కానీ శిష్యులు ఆయన విషయంలో సందేహ వ్యక్తపరిచినప్పుడు, నమ్మలేనప్పుడు, భూతం అని అనుకున్నప్పుడు ఈ విధంగా తనకు చేయాల్సి వచ్చింది. ప్రియ దేవులారా, మనం ప్రభువును నమ్మాలి, విశ్వసించాలి దేవులారా. ఎస్ దేవులారా, ఆయన లోకరక్షకుడు, మనుష్య కుమారుడు, దేవుని కుమారుడు. మనందరి కొరకే ఈ లోకంలో జన్మించి మనందరి కొరకే తనను తాను రిక్తునిగా చేసుకుని మనందరి కొరకే ఏమైపోయాడైనా మనందరి కొరకైనా బలియాగమైపోయాడు దేవులారా. కాబట్టి దేవుడు చెప్పిన విధంగానే మూడవ దినమున తను తిరిగి లేచి తన్ను తాను అనేక మందికి తను తాను అగపరుచుకున్నట్టు మనం చూస్తున్నాం. అదేవిధంగా శిష్యులను కూడా తను తాను అగపరుచుకొని వారి ముందు తాను చెప్తున్న మాట, నా చేతులు చూడండి, పట్టుకొని చూడండి, నా పాదములు చూడండి అని చెబుతూ వారి ఎదుట ఆ చేప ముక్కలు కూడా భుజించి, నేను ఇంకా తిరిగి లేచే సంగతి నాకు కూడా మీలాగే రక్త మాంసము ఎముకని చెప్పేసి దాన్ని చెప్పడము జరిగింది. దేవునికి స్తోత్రం దేవులారా. ప్రభు తిరిగి లేచిన సంగతి వాస్తవము, సత్యం. అందుకే తిరిగి లేచిన రోజు మనం ఏం చేస్తాం దేవులారా? ఆదివారం తిరిగి లేచిన పునరుద్ధాన దినం అని చెప్పేసి మనం అందరం ఆచరిస్తూ ఆ రోజుగానే, ఆ రోజే కదా మనం అందరము సమాజంగా కూడుకుంటాం కదా, సంఘంగా కూడుకొని దేవుని ఆయన చేసిన ఆ త్యాగాన్ని, యాగాన్ని జ్ఞాపకం చేసుకుని తిరిగి లేచిన ఈ అద్భుత ఘడియను మనం జ్ఞాపకం చేసుకుంటూ మనమందరము సమాజంగా కూడుకుంటాం కదా, సమాజంగా దేవుని కలిసి ఆరాధిస్తాం కదా. ఎస్ దేవులారా. ఇంకా చూడండి, అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోని ప్రవక్తల గ్రంథంలోని కీర్తనలు నన్ను గూర్చి వ్రాయబడిన నెరవేరాలని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరని వారితో చెప్పెను. చూసారా, ప్రభు అంటున్నమాట, మీరు కీర్తనల గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో నా కొరకు ఏవైతే ప్రవచించబడ్డాయో అవన్నీ నెరవేరినాయి అని చెప్పుటకు ఇదే రుజువు అని చెప్పి తాము చెప్పడము జరిగింది బిడ్డలారా. అప్పుడు వారు లేఖనము గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరిచిన, దేవుడే తెరిచిందంట. వారి మనసును దేవుడే తెరిచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులు లేచెననియు యెరూషలేము మొదలు సమస్త జనములు ఆయన పేరిట మారుమనసు పాపక్షమాపణ ప్రకటింపబడి వ్రాయబడి ఉన్నది. ఈ సంగతులకు మీరే సాక్షులు. దేవునికి స్తోత్రం దేవులారా. కాబట్టి మనమందరము తిరిగి లేచిన సంగతి నమ్మాల్సిందే. ఇంకో మాట చెప్పాలి దేవులారా, ఆయన తిరిగి లేచిన తర్వాత అంటే దాదాపు 40 రోజులు ఈ భూమి మీద తాను సంచరించాడంట. ఇది వాస్తవమా కదా? ఎస్, వాస్తవం దేవులారా. చూడండి, అపోస్తుల కార్యంలో ఈ మాట మీకు ఇంకా వివరంగా తెలియజేస్తా. మంచి మాట, సందర్భం వచ్చింది కాబట్టి మొదటి అధ్యాయంలో ఈ మాట ఉంటుంది దేవులారా. 1వ అధ్యాయంలో చూడండి, 3వ వచనంలో ఏముందంటే, ఆయన శ్రమ పడిన తర్వాత 40 దినముల వరకు వారిని అగుపడుచు దేవుని రాజ్య విషయం గురించి బోధించుచు అనేకమైన ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. దేవునికి స్తోత్రం దేవులారా. అద్భుతమైన మాట కదా. తాను శ్రమ పడిన తర్వాత 40 దినములు అంటే తన్ను తాను అగుపరుచుకున్నాడంట దేవులారా. అదేవిధంగా దేవుని రాజ్యం గురించి వారికి బోధిస్తూ అనేక ప్రమాణములు అంటే సాక్ష్యములు అంటే కదా, చేప ముక్కలు తినడం కావచ్చు, లేక నన్ను పట్టుకొని మీరు చూడండి అని చెప్పడం కావచ్చు, నా పాదం చెప్పడం కావచ్చు, ఇవన్నీ ప్రమాణములు అంట తను చూపించడము జరిగింది దేవులారా. ఇంత మంచి మాట. కాబట్టి ప్రభు లేవడము ఇది సత్యం దేవుల, జగమెరిగిన సత్యమని మనం గ్రహించాలి. తర్వాత చూడండి ఇక్కడ ఏం జరిగింది. ఈ సంగతికి మీరే సాక్షులు. ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసిన అనేది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిల్చుండి వారితో చెప్పెను. మీరు నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదికి నేను పంపుచున్నాను. చెప్పిన దేవుడు, నేను వెళ్ళిపోయిన తర్వాత ఏం రాబోతున్నా మీ మీదికి? పరిశుద్ధాత్మను మీ మీదికి నేను పంపబోతున్నా. ఆయన ఆదరణకర్త, ఆయన అన్ని విషయాలు మీకు తెలియజేస్తాడు, అన్నిటిని బోధిస్తాడు, ఆయన సర్వసత్యం నడిపిస్తే చెప్పేసి ప్రభు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభు అంటారు, మీరు వెళ్ళిపోయిన తర్వాత మీ మీదకి ఏం రాబోతుంది? పరిశుద్ధాత్మ రాబోతుందని తాను చెప్పడము జరిగింది. ఆ విధంగా చెప్పిన తర్వాత దేవులారా, ప్రభు వారందరినీ తీసుకొని ఏం చేస్తాడంట? బేతనియ వారికి వారు తీసుకొని పోయి వారిని ఆశీర్వదించారంట. వారిని 51వ వచనం, లూకా సువార్త 24వ అధ్యాయం 51వ వచనం, వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారి నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణమాయెను. దేవునికి స్తోత్రం. వారిని ఆశీర్వదించుండగా ఏం జరిగింది బ్రదర్? ఆయన వారిని ప్రత్యేకింపబడి పరలోకానికి ఆరోహణం అయిపోయిందంట. దేవునికి స్తోత్రం దేవులారా. ఇది చూసిన వారందరూ ఆశ్చర్యపోయారంట దేవులారా, ఎంతగానో సంతోషించారంట దేవులారా. వారు ఆయనకు నమస్కారం చేసి మహానందముతో యెరూషలేముకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయం నుండి దేవునికి స్తోత్రము చేయుచుండిరి. దేవునికి స్తోత్రం. ఆది సంఘము మాదిరికర సంఘం దేవులారా. వాళ్ళు ఏం చేసి చూడండి, ప్రభు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మందిరానికి వెళ్ళిపోయారు దేవులారా. అక్కడ ఏం చేశారు వాళ్ళు? ఎడతెగక దేవునికి స్తోత్రము చేయడం మొదలుపెట్టారంట. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం కూడా మందిరానికి వెళ్ళి ఎడతెగక దేవునికి స్తోత్రం చెల్లిస్తూ, ప్రార్థన చేస్తూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, తిరిగి రాబోతున్న ఈ దేవుని కొరకు మనము ఎదురు చూస్తూ ఉండాలి, సిద్ధపడాలి, అనేకులను మనము సిద్ధపరచాలి. దేవుడు చెప్పిన మాట, ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను, ప్రతి వానికి ఇచ్చుటకు నా జీతము సిద్ధంగా అని చెప్పి దేవుడు చెప్పడం జరిగింది. కాబట్టి దేవుడు తిరిగి రాబోతున్నాడు కాబట్టి మనం సిద్ధంగా ఉండాలి, అనేకులను మనం సిద్ధపరచాలి. ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయును గాక. దేవుని కాపుదల భద్రత ఈరోజు అంతా మనకు తోడై ఉండును గాక. God bless you all. God bless you.